కాసే
అవునా నాథా? ప్రణేశ్వరా,
హాయిగా మల్లెలు పూసే వెన్నెల కాసే తీరే హాయిగా మమతలు వేయిగా వెనవేయి నన్ను తీయగా మల్లెలు పూసే వెన్నెల కాసే తీరే హాయిగా. ముసి ముసి నవ్వులలో గుసగుసలాడినవి ఆ తొలి మోజులే నీ విరగాడులై మిస మిస వన్నెలలో మిలమిల మన్నవిలే ఈ విధి కౌగిలిలో జాబిలి రాత్రులై కాటుకలంటుకున్న కౌగిలింత నిల్త మనసులు పాడే మంటలు మాడే ఈ పూల జంటగా మమతలు వేయిగా పెనవేయి నన్ను తీయగా మల్లెలు పూసే వెన్నెల కాసే తీరే హాయిగా. తొలకరి కోరికలే తొందర చేసినవి ఈ విరి చెయ్యకే ఆవిరి తీరగా సొగసరి కానుకలే స్వర పెడుతున్నవిలే ఏ తెర చాటునో ఆ తెర వీణగా అందిన పొందులోని అందలేని విందు నీయవే. భార్య కలలిక పల్లె కలయిక నేడే కావాలి వేయిగా మమతలు వేయిగా పెనవేయి నన్ను తీయగా మల్లెలు పూసే వెన్నెల కాసే తీరే హాయిగా తీరే హాయిగా తీరే. నా భార్య నాట్యం బాగుందేమిరా? అలాగే ఎట్లుంది నాట్యము?
ప్రణేశ్వరా,
ఏ భలే ఉందా.
నా పెళ్ళం సన్నగా ఉంది కాబట్టి నడుము కొలుకుతుంది, ఉల్లాసంగా కడుతుంది. నీ పెళ్ళం మాదిరి.
ఆ,
నీ పెళ్ళం ఎన్ని కేజీలు ఉంటుంది?
నలభై మూడు ఉందా? ఎ- ఎనభై మూడు.
ఇరవై మూడు.
ఉం.
ప్రాణేశ్వరా,
ఊపిరి లేస్తుంది అబ్బయ్యా?
ఏనుగు లేస్తుంది, గుమ్మడి అంత బరువు ఉంటుంది.
భూమి పట్టుకొని లేస్తుందా, నిన్ను పట్టుకొని లేస్తుందా?
అయ్యో భూమి పట్టుకొని లేస్తుంది ప్రాణేశ్వరా.
ఆహా మామా, నిన్ను చూస్తా ఉంటే జాజిమల్లి బామ్మ నీవు.
ప్రాణేశ్వరా,
సరే. ఆహా. అనురాగం గగనాలలో దొరసాని ఆగింది కన్నీటి వాన. దొరసాని, మెరిసింది ఒక ఇంద్రధనుసు,
ప్రాణేశ్వరా, అవునా
విరిసింది నాలోనే అనువనువు. దొరసాని, అనువనువు.
ప్రాణేశ్వరా, అవునా?
నవ్వెను నాలో జాజి మల్లి, పొంగెను నాలో పాలవెల్లి, తల తలలాడెను నా ముంగిట ముత్యాల రంగవల్లి. నవ్వెను నాలో జాజి మల్లి, పొంగెను నాలో పాలవెల్లి. నా ఆశలు చిగురించునా, ఆశలు పులకించునా, నా పూజలు ఫలించునా, నా ఆశలు పులకించునా, నా పూజలు ఫలించునా, ఆ పరమేశ్వరుని చూపులు నాకు అమృతధారలై కురిసెనా, అమృతధారలై కురిసెనా.
అవునా? అవును నాదా?
దర్శాని, నవ్వెను నాలో జాజి మల్లి, పొంగెను నాలో పాలవెల్లి, తల తలలాడెను నా ముంగిట ముత్యాల రంగవల్లి.
ఏమన్నావు
నవ్వెను నాలో జాజి మల్లి, పొంగెను నాలో పాల. అవును బాబా, ఈ చీకటి విడిపోవునా, ఎల్లవెన్నెల విరబోయునా. దర్శాని,
ప్రాణేశ్వరా?
ఈ చీకటి విడిపోవునా, ఎల్లవెన్నెల విరబోయునా, నవ జీవన బృందావనిలో నా దేవి నన్ను చేరునా,
ప్రాణేశ్వరా?
నా దేవి నన్ను చేరునా.
అవునా
నవ్వెను మళ్ళీ పొంగెను నాలో పాలవెల్ తల తలలాడెను నా ముంగిట ముత్యాల రంగవల్లి. నవ్వెను నాలో జాజి మల్లి పొంగెను నాలో పాలవెల్లి. బాబా దొరసాని నాకు ఈ సభామందిరమునికి ఎందుకు పిలిచానో తెలుపు ఆలకించు మామ దొరసాని.
ప్రాణేశ్వరా, ఎందుకు పిలిపించావు ప్రాణేశ్వరా?
బామ వినవే బంగారి కోమాలి బామా దొరసాని ఆర్య దొరసాని. ఏడు మంది కొడుకుల సమాన మనకే ఉన్నారు బామా దొరసాని. ఆరు మంది కొడుకులకైనా ఎద్దులున్నాయి బామా దొరసాని. చిన్న కొడుకు వెంగళరెడ్డికి ఎద్దులు లేవాని బామా దొరసాని. నేను పడమట దేశం కోడల బేరం మొదలచినాను బామా దొరసాని. మామ దొరసాని,
ఏమండోయ్?
మనకు ఏడు మంది కొడుకులు ఆరు మంది కుమారులకు సేద్యములు చేయడానికి ఎద్దులున్నాయి.
కొడుకులు ఉన్నాయి
మన చిన్న కొడుకు వెంకటరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఎవరు కూడా సేద్యము చేయలేదని మన పెద్ద కుమారుడు గోవిందరెడ్డి మన తలారి వారితో చెప్పాడు.
కారణమునా? అవునా
కాబట్టి మన చిన్న కొడుకు వెంకటరెడ్డి గారు ఎద్దులు వేసి అందరూ కలిసిమెలిసి సేద్యములు చేస్తారంట.
అవునా
లేకపోతే ఇంటికి ఏడు వాకిళ్ళని పలికారు.
అవునా?
కాబట్టి మన చిన్న కొడుకు వెంకటరెడ్డి ఎద్దుల కోసం పరమట దేశం కోడల బేరం మొదల్చినారు.
కాబట్టి అవునా?
నీ మనమ్మ ఏదైనా సందేహం ఉన్నది మా దొరసాని?
తెలుపుదు కలిగించు ప్రాణేశ్వరా.
అలాగని తెలపండి.
ఆహా, నాత నాత నా ప్రాణనాథ నా ప్రాణనాథ నా ప్రాణనాథ
నాత నాత నా ప్రాణనాథ నా ప్రాణనాథ ఓ ప్రాణనాథ,
పరమట దేశము ఎత్తుల నా ప్రాణనాథ.
మీరు పరమట దేశము ఎద్దుల బేరం పోదలచినారా నా ప్రాణనాథ.
ఏడు మంది కొడుకులైనా మనకే నా ప్రాణనాథ.
ఏడు మంది కొడుకుల బాబా మనకే ఉన్నారు బాబా దొరసాని.
ఆ చిన్న కొడుకు వెంగళరెడ్డికి నా ప్రాణనాథ.
చిన్న కొడుకు వెంగల్లరెడ్డికి పెళ్లి కాలేదు నా ప్రాణనాథ.
ప్రాణేశ్వరా, ఓలుగొండపురి పట్టణమన ఏడు మంది కొడుకుల సంపద మనకు జన్మించారు.
ఆహా, అవును కదా.
ఆరు మంది కొడుకులకైనా పెళ్లి చేశాము.
ఆ
ఆరు మంది కోడాళ్ళనే నగరుకు వచ్చారు.
అవును.
చూడు, మన కోడాళ్ళు ఎట్లా నిద్రపోతున్నారు, కొన్ని మాటలు చేసి నిద్రపోతున్నారు చూడే.
ఆ ఏది ఏడు మంది ఆరు మంది ఏరి
చూడు, అంత వరుసలో అనుకున్నారు చూడు, వీళ్ళే వరుసలో పడుకున్నారు.
నీళ్ళు జల్లు వాళ్ళకి.
ఆ సరే చూడు, ఆరు మంది కోడాళ్ళనే నగరికి వచ్చారు.
అవును కదా,
చిన్న కుమారుడు వెంగళరెడ్డికి పెళ్లి కాలేదనేసి పరమటి దేశము ఇద్దరు వేరే పోవాలంటున్నావు.
కాలేదనేసి. ఆహా, అవును.
మరి అందుకు నన్ను ఏం చేయమందు ప్రాణేశ్వరా?
తక్షణమే తలారి చేత మాకు కావాల్సిన భోజనములు కట్టి పంపిన మన కుమారునికి ఎద్దుల కోసం కోడల బేరం వెళ్ళి వచ్చింది బామ్మ దొరసాని.
అలాగే ప్రాణేశ్వరా.
అలాగనే బామ్మ.
ఆహా, వరరెడ్డి మాటలు వాళ్ళకించిన బామాదొరసాని దాసోలా నాగో పరుగు పరుగు నా పోతానమ్మా బామాదొరసాని దాసోలా నాగో నగరు సంబురా చేరవచ్చనే బామాదొరసాని దాసోలా నాగో.